Jai Mudiraj, Jai Mudiraj, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు డొంకేశ్వర్ మండలం తొండాకూర్ గ్రామంలో మా ముదిరాజుల కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లి పండగ. ముదిరాజులు ఏ గ్రామంలో అయితే ఉంటారో ఆ గ్రామంలో ప్రతి సంవత్సరము ఘనంగా పండగ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు తొండాకూరు గ్రామంలో కూడా మరి పిల్ల పాపలతోటి ఆనంద ఉత్సవాలతోటి ఈరోజు కడల పండుగ ఏర్పాటు చేసుకోవడం జరుపుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క వాతావరణం చూస్తూ ఉంటే ఎంతో ఆనందదాయకంగా కనిపించింది. ముఖ్యంగా పిల్లలు, పాపలు, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములైనారు. మరి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మండల అధ్యక్షునిగా ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు తొండాకూరు ముద్రా సంఘం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముదిరాజు సభ్యులందరం కూడా మరి ప్రతి గ్రామంలో పెద్దమ్మ తల్లి ఏ గ్రామంలో అయితే ఉంటుందో ఆ గ్రామంలో మేమందరం కూడా ప్రతి సంవత్సరము పండుగ జరుపుకుంటున్నాం. అలాగే మరి పెద్దమ్మ తల్లి పండుగ జరుపుకోవడం వలన మనకు మన పిల్ల పాపలు మనం చేస్తున్నటువంటి వృత్తి, వ్యాపారము, ఉద్యోగము ఏదైతే చేస్తా ఉన్నామో దాంట్లో అర్కత్ బర్కత్ ఇవ్వాలని, అందరూ ఆరో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పెద్దమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. అలాగే మన ముదిరాజులము రాజ్యాధికారంలో వెనుకబడి ఉన్నాం కాబట్టి నేను యువతకు ఈ పెద్దమ్మ తల్లి ఆవరణలో నేను ఒక సూచన ఇస్తా ఉన్నాను. మీరు రాజ్యాధికారం వైపు మీరు మొగ్గు చూపండి. ఉద్యోగం చేసే వాళ్ళు చేయండి, కానీ రాజ్యాధికారంలో ఉంటే కానీ మన భవిష్యత్ తరాలు బాగుంటాయి. కాబట్టి మీరందరూ కూడా రాజ్యాధికారం వైపు రావాలని కోరుకుంటా ఉన్నాను. మరి నాయకులు కూడా మన ముదిరాజులని చైతన్యం చేసి నాయ రాజ్యాధికారం వైపు రావాల్సిందిగా మన ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో వాటిపైన కూడా నాయకులు స్పందించి రాజకీయం వైపు ఇటు మన హక్కుల వైపు కూడా సూచించాలని చెప్పేసి నాయకులను కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తొండాకూరు గ్రామంలో గ్రామానికి మన ముదిరాజు ఛానల్ అనిల్ గారు నిజంగా ఆయన ఆ జక్రన్పల్లి మండలం నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు జాతి ప్రేమతోటి ఎంత టైం తీసుకుని ఒక వారం నుంచి మాకంటే ఎక్కువగా అన్నా మనం ఇది కవర్ చేద్దాం, మన ముదిరాజులను ఐక్యం చేద్దాం, మన ముదిరాజులము రాజకీయంగా వెనకబడి ఉన్నాము, మనందరినీ కూడా వీళ్ళందరినీ ఏకతాటిగా తీసుకొద్దాం, రాజ్యాధికారంలో ముందు పెడదాం, మనం రిజర్వేషన్లు కోల్పోతున్నాం, హక్కులు కోల్పోతా ఉన్నాం, మరి మన బతుకులు ఎక్కడ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉన్నాయి, మనం పెద్దమ్మ తల్లి వారసులమై ఉండి కూడా మనకి ఇట్లాంటి బతుకులు ఏందని చెప్పేసి వాళ్ళు నేను మేము సైతం అని చెప్పేసి వాళ్ళు రావడం జరిగింది. వాళ్లకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ తొండాకూరు గ్రామంలో ముద్రా సంఘ సభ్యులు ప్రతి సంవత్సరం ఈ విధంగా పండుగ చేసుకున్నందుకు ఈ రోజు నేను వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం, ఆ దయ, నేను మొట్టమొదటిసారి వచ్చిన ఇక్కడ వచ్చినందుకు కూడా మీరు అందరు కూడా ఆహ్వానించినందుకు సంతోషం. ముఖ్యంగా ముద్రా సంఘం సభ్యులందరూ కూడా ఇదే విధంగా ఐక్యతతోటి ముందుకు పోయి రేపు రాజ్యాధికారం వైపు కూడా మీరు ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముద్రా సంఘ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.